హాయ్ అండి, చూడండి నల్లేరు బాగా అలుకపోయింది, ఇదంతా కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మన ఇంట్లో నల్లేరు ఎక్కువైనప్పుడు దాన్ని డ్రై చేసి పౌడర్ చేయొచ్చండి. అంతేకాకుండా దాంతో ఎన్ని రకాల రెసిపీస్ చేయొచ్చు కూడా చెప్తాను మీకు. నెక్స్ట్ ఇప్పుడు నేను సుమారు 10-15 రోజుల తర్వాత మా టెర్రస్ మీదకి వచ్చానండి. మొక్కలన్నీ చాలా వరకు పాడైపోయాయి, అందుకని గార్డెన్ అంతా వర్కర్స్తో క్లీన్ చేయించాను. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న గార్డెన్లో కొన్ని హార్వెస్ట్ అయితే చేశానండి. ఇప్పుడు అవేమేమి హార్వెస్ట్ చేశానో చూద్దాము. ఈ వీడియోలో హార్వెస్ట్తో పాటు నాకు తెలిసిన కొన్ని గార్డెన్ టిప్స్ చెప్తానండి. అందువల్ల ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈసారి నేను లేను కాబట్టి ఈ మొక్కలకి అసలు కేర్ తీసుకోలేకపోయానండి. అందువల్ల కాయలు కూడా చాలా చిన్నగా వచ్చాయి. అయితే చిన్నగా వచ్చిన టేస్ట్ అయితే బాగున్నాయండి, తీయగానే ఉన్నాయి. నెక్స్ట్ ఈ జామ చెట్టు చాలా గుబురుగా వచ్చి పెద్దది అయిపోయింది, బయటంతా బాగా స్ప్రెడ్ అయిపోయిందండి. అందుకని బయట కొమ్మలన్నీ చాలా వరకు కొట్టిపడేసాము. ఇప్పుడిప్పుడు ఈ సైజులో ఉన్నప్పుడే కాయలు మాగిపోతున్నాయండి. ఇలా దోరగున్నా కానీ బాగుంటాయి, ఉప్పు కారం వేసుకుని తింటే. బాగా పండిన కాయలు అయితే జ్యూస్ చేస్తాం, లేదంటే అలాగే తిన్నా తీయగా బాగుంటాయి. లాస్ట్ ఇయర్ జామ చెట్టు ఫుల్గా మిల్లీ బగ్స్ అటాక్ అయినాయండి. వీటితో పాటు ఈ పండ్లల్లో అంతా పురుగులు ఉండేది. అప్పుడు నేనేం చేశానంటే నైట్ ఇంగువ గడ్డ నానబెట్టి వాటర్లో డైల్యూట్ చేసి పోసాను. ఈ మొక్క మొదట్లో వెజిటేబుల్ వేస్ట్తో పాటు పుల్లటి మజ్జిగ, రైస్ వాటర్ ఎక్కువ ఇస్తూ ఉన్నాను. అప్పుడు మిల్లీ బగ్స్ అంతా ఫుల్గా కంట్రోల్ అయ్యాయి. ఈ చెట్టు పెద్దది కాబట్టి స్ప్రే చేసేదాన్ని కుదరక చెట్టు మొదట్లోనే ఇలా అన్నీ ఇస్తున్నానండి. ఈ విధంగా ఇచ్చినా కూడా పెస్ట్ అయితే ఇప్పుడు కంప్లీట్ కంట్రోల్ అయింది. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే రూట్స్ హెల్తీగా ఉంటే చెట్టు మొత్తం హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు హ్యాపీగా ఇంటికి వచ్చిన గెస్టులందరికీ జామకాయలు కోసిస్తున్నామండి. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరందరూ ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మా ఇంటి దగ్గర ఉత్సవాలు జరుగుతున్నాయి, చాలా సౌండ్ ఎక్కువగా ఉందండి, అందువల్ల వాయిస్ కట్ చేశాను. కావాలంటే ఒక చిన్న క్లిప్పింగ్ పెడతాను, వినండి.
ధర్మదేవత అవసరమైంది. ధర్మముంటే దానము చేయండి, ధర్మముంటే దానము చేయండి అని కనిపించిన వారినెల్లా అడిగాను.
ఈ చెట్టు చాలా హైట్గా ఉంది. ఈ చివర్లో ఉండే కాయలన్నీ పక్షులకి ఉడతల కోసం వదిలేస్తుంటాము. నెక్స్ట్ ఈ కాయలు కాసినప్పుడు ఒక్కసారైనా టెంపుల్ దగ్గర ఉండే పేదవాళ్ళకి కూడా ఇచ్చేస్తుంటాను. ఇది పైకి ఉందండి, అందుకని కొంచెం కోసేది కష్టమైంది. ఇది చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది కాయ.
నెక్స్ట్ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేస్తాను. పోయినసారి ఎక్కువ కాస్తాయండి, ఈసారి కూడా ఎక్కువ బడ్స్ వచ్చాయి, కానీ అన్నీ రాలిపోయాయి. చిన్న సైజుతో పాటు తక్కువే కాయలు వచ్చాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ బాగా కాసేదానికి నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. అందుకని ఈ ప్లాంట్స్కి బాగా బలం వచ్చేదానికి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను. మొన్న ఈ మధ్య రీసెంట్గా మ్యాంగో ఫెర్టిలైజర్ కూడా చేశానండి, అది కూడా ఫుల్ వీడియో పెట్టున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ బాగా పెద్ద సైజు రావాలంటే ఖచ్చితంగా ఎన్పికే ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. ఇవి ఖర్చు తక్కువైన బనానా పీల్స్ నుంచి, మ్యాంగో పీల్స్ నుంచి మనకి ఈజీగా దొరుకుతాయి. అందువల్ల రెగ్యులర్గా ఈ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాను నేను. వీటికి వాటర్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా బ్యాలెన్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. మీ దగ్గర ఉండే డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా బాగా కాయాలంటే ఎడ్జెస్లో మినిమం 2 ఇంచెస్ వరకు టిప్స్ కట్ చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా బడ్స్ వస్తాయండి. అయితే మినిమం 2 ఇయర్స్ దాటిన ప్లాంట్స్కి ఈ విధంగా చేయాలి. ఆల్రెడీ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి ఎలా కేర్ తీసుకోవాలో ఒక ఫుల్ వీడియో కూడా చేస్తున్నానండి. ఈ పండు అయితే ఎక్కువ మాగిపోయి ఓపెన్ అయిపోయింది చూడండి. ఇన్ని రోజులు పెట్టుకోకుండా ముందుగానే హార్వెస్ట్ చేసేసేయచ్చు. ఈ పండ్లు కట్ చేస్తే సాఫ్ట్గా చాలా చాలా తీయగా ఉన్నాయి. ఈ పండ్లు టేస్ట్ చేసిన వాళ్ళందరూ బయట కొన్న పండ్ల కన్నా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి అంటున్నారు. ఈసారి లాస్ట్ టైం కన్నా సైజ్ తగ్గింది, కానీ టేస్ట్ అయితే ఏం మారలేదండి, తీయగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ గోంగూర చూడండి, బ్లాక్ టబ్లో వేసిన 7 అడుగుల దాకా పెరిగిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ గోంగూర తెల్ల గోంగూర, కొంచెం ముళ్ళు ఉంటాయి, పుల్లగా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఈవినింగ్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ కంప్లీట్ చేసే లోపల చూడండి చీకటి కూడా పడిపోయింది. నెక్స్ట్ నేను వచ్చిన తర్వాత నాకు ఈ గార్డెన్ అంతా క్లీన్ చేయించేదానికి 10 డేస్ పట్టిందండి. నాకైతే బాగా టైర్డ్గా ఉన్నింది, అందుకని ఏ వర్క్ చేయలేదు. వర్కర్స్ దగ్గర అన్నీ క్లీన్ చేయించానండి. కొంతమంది మీకు చాలా ఓపిక అని కామెంట్ కూడా పెట్టారండి. ఓపిక కాదు, ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చండి. చాలా ఇష్టంగా తెచ్చేసుకున్న కొన్ని మొక్కలు కూడా చనిపోయాయండి. అవి చూడగానే చాలా చాలా బాధేసింది.
కావున భీష్ముడు కర్ణుని అర్ధరజకనిగా చేసి ఒక ప్రాణం తీసుకున్నాడు.
ఈ గోంగూర కానీ ఒక్కసారి మన గార్డెన్లో వేస్తే ఆ సీడ్స్ పడి మళ్ళీ అవే వస్తుంటాయండి. నార్మల్గా అన్ని ఆకుకూరలకి పెస్ట్ ఎక్కువ వస్తుంది కదండి, ఈ గోంగూరకి పెస్ట్ తక్కువ వస్తుంది. మన గార్డెన్లో ఈజీగా పెంచుకోవచ్చండి దీన్ని.
చూడండి, గోంగూర, డ్రాగన్ ఫ్రూట్స్, జాంకాయలు హార్వెస్ట్ ఈరోజు. జాంకాయలు అయితే ఇంకా ఉన్నాయండి అక్కడ, కానీ కోయలేక ఆగిపోయాను. చూడండి ఎన్ని వచ్చాయో. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది పైన. ఈరోజు హార్వెస్ట్ ఇది. గోంగూర చూడండి, గోంగూర కూడా ఇంకా ఉంది.
ఇక్కడ ఇంకొంచెం గోంగూర ఉందండి, అది కూడా కోసేస్తాను.
ఈ మధ్య మా ఇంటి దగ్గర ఉన్న ధర్మరాజస్వామి టెంపుల్లో రోజు 4 మహాభారతం చెప్తుంటారండి. అది మాకు బాగా వినిపిస్తుంటుంది. అది వింటా గార్డెన్లో తిరుగుతూ ఉంటాను. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా చాలా రోజుల తర్వాత గార్డెన్లోకి వచ్చి ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నానండి. అందువల్ల చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో అయితే చాలా వరకు గోంగూర అందరు తక్కువగానే తింటారు. అందువల్ల దీన్ని అందరికీ షేర్ చేసేస్తాను.
బాగుంటుంది పుల్లగా, ఇది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
చూడండి ఎన్ని వచ్చాయో గోంగూరతోటి డ్రాగన్ ఫ్రూట్, జాంకాయలు. ఇప్పుడు ఒక డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందని. చాలా రోజుల తర్వాత నేను మా గార్డెన్లోకి వెళ్తే కూడా ఇప్పుడు ఈ హార్వెస్ట్ వచ్చిందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లో కూడా ఎన్నో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం కానీ ఒక్క ఫ్రూట్ తీసుకుంటే మన బాడీలో 6 నెలల వరకు క్యాన్సర్ కణాలు పెరగకుండా ఉంటాయంట. అన్ని వాల్యూస్ ఉన్నాయి కాబట్టి మనందరం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ని ఖచ్చితంగా తీసుకోవచ్చండి. నేనైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసిన తర్వాత వచ్చిన పీల్ని కూడా పడేయనండి. ఆ పీల్ని అంతా డ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకుంటాను. దీన్ని ఫుడ్ కలర్గా వాడతాను, ఫేస్ ప్యాక్ కూడా వాడుకోవచ్చు. ఈ పీల్ పౌడర్లో డ్రై స్కిన్ వాళ్ళైతే మిల్క్ యాడ్ చేసి అప్లై చేసుకుంటే చాలా గ్లో వస్తుంది. నెక్స్ట్ ఆయిలీ స్కిన్ వాళ్ళైతే నార్మల్ వాటర్ కానీ రోజ్ వాటర్ కానీ కలుపుకొని అప్లై చేసుకోవచ్చు. పీల్స్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో పడేయవాకండి. మన గార్డెన్లో మొక్కలకి ఫెర్టిలైజర్గా కానీ కంపోస్ట్లో కూడా యూజ్ చేయొచ్చు. దీనివల్ల మనకు మొక్కలకి పూలు బాగా వస్తాయి, కాయలు కూడా బాగా కాస్తాయండి. ఈ వీడియోలో మీకు నేను చెప్పిన టిప్స్ బాగా నచ్చాయి అనుకుంటాను. బాయ్ అండి. ఈ ఫ్రూట్ అయితే ఎంతో ఎంతో టేస్టీగా ఉంది.
Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.